Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం YouTube Script Writer అవ్వడం. మీరు క్రియేటివ్ రైటింగ్, ఐడియా డెవలప్మెంట్లో మంచి స్కిల్స్ కలిగి ఉంటే మీరు ఎడ్యుకేషనల్, ట్రావెల్, కుకింగ్ వంటి యూట్యూబ్ ఛానల్స్ కోసం స్క్రిప్ట్స్ రాయవచ్చు. పని వివరాలు: మీరు వీడియో టాపిక్స్కి అనుగుణంగా స్క్రిప్ట్ రీసెర్చ్ చేసి, స్టోరీ లైన్ తయారు చేసి, వీడియో నరేషన్ కోసం టెక్స్ట్ ప్రొవైడ్ చేస్తారు. ఇది పూర్తిగా రిమోట్ జాబ్. మీరు ఇంట్లో కూర్చుని ఫ్లెక్సిబుల్ టైమింగ్లో పని చేయవచ్చు. రోజుకు 2-5 గంటలు డివోట్ చేస్తే సరిపోతుంది. ఇన్కమ్ ప్రాజెక్ట్ లేదా స్క్రిప్ట్ ఆధారంగా ఉంటుంది. ₹500, ₹3,000 పర్ స్క్రిప్ట్ పొటెన్షియల్. కొన్ని ప్లాట్ఫామ్స్ బిగినర్స్ కోసం basic script writing guidance provide చేస్తాయి. మీరు రైటింగ్, లాంగ్వేజ్, క్రియేటివిటీ స్కిల్స్ కలిగి ఉంటే ఈ ఉద్యోగం కోసం అప్లై చేయవచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.